వ్యూవర్స్, నేను మీ nune suresh. అందరికీ ముందుగా భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు దేశ ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు Constitution Day of India. అసలుకి భారత రాజ్యాంగ దినోత్సవం అంటే ఏమిటి, అసలు ఎందుకు వచ్చింది, దానికి కారకులు ఎవరు, అసలు ఎందుకోసం వచ్చింది, ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. అదేవిధంగా మనకు స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు 15 మరియు గణతంత్ర దినోత్సవం జనవరి 26, ఈ రెండు పండుగలు మనకు బ్రహ్మాండంగా తెలిసి ఉంటాయి. కానీ భారత రాజ్యాంగ దినోత్సవం మరి నవంబర్ 26 అనేది ప్రాముఖ్యత గురించి కూడా మనం చాలామందికి తెలియని వాళ్ళు కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. భారత రాజ్యాంగం ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకు అందరు కూడా వెలుగులు, అందరి జీవితాలలో వెలుగులు నింపినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక వెలుగు దీపంగా, ఒక ప్రపంచ మేధావి, ఈ భారతదేశంలో మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా పనిచేసి ఈ భారతదేశ ప్రజల కోసం, హక్కుల కోసం తమ సొంత పిల్లలను సైతం కోల్పోయి దేశ ప్రజలే నా పిల్లలుగా భావించి తమ మేధస్సును ఉపయోగించి దేశ ప్రజల కోసం హక్కులను మరి ఇచ్చినటువంటి గొప్ప యోధుడు, విజ్ఞానవంతుడు, ప్రపంచ మేధావి doctor BR Ambedkar. Doctor BR Ambedkar గురించి ఎంత చెప్పినా మనం ఎంత చెప్పినా ఆయన గురించి మనకు టైం సరిపోదు. ఈరోజు నవంబరు 26 భారత రాజ్యాంగ దినోత్సవం కాబట్టి ఈ యొక్క భారత రాజ్యాంగ దినోత్సవం సంబంధించి ఈరోజు దేశంలో స్వాతంత్రం నాడు స్వాతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ వాళ్ళు 200 సంవత్సరాలు పరిపాలించి అనేక రంగాలలో ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను లూటు చేసి అన్ని రంగాలలో రాజకీయంగా, సామాజికంగా, వనరుల పరంగా ఈ దేశ ప్రజలు మరి అన్ని విధాల మోసానికి గురి కావడంతో మరి అనంతరం అనేక మంది వందలాది మంది స్వాతంత్ర సంగ్రామంలో మరి దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసి దేశ స్వాతంత్రం మరి సాధించడంలో క్రియాశీలకమైన పాత్ర పోషించినటువంటి ఎంతోమంది యోధులు అమరులు కావడం జరిగింది. అనంతరం 1947 ఆగస్టు 15 రోజు మనకు స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్ర దినోత్సవం మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి స్వాతంత్రం 1947లో వచ్చిన తర్వాత ఈ దేశానికి కావలసినటువంటి పరిపాలన ఏ విధంగా ఉండాలి, ప్రజలు సంబంధించిన హక్కులు ఏ విధంగా ఉండాలి, ఒక సిస్టమ్, ఒక విధానం ఏ విధంగా ఉండాలి, ఒక మంచి విధానాలతో మనం ఏ విధంగా పోవాలి, దేశంలో ప్రపంచంలో ఒక ఆదర్శవంతమైనటువంటి దేశంగా మనం ఏ విధంగా ముందుకు పోవాలి, ఇక్కడ అణగారిన వర్గాలకు సంబంధించిన హక్కులు ఏ విధంగా ఉండాలని చెప్పేసి డాక్టర్ బిఆర్ అంబేద్కరు ఈ ప్రపంచ మేధావి, దేశంలో గొప్ప చదువు చదివినటువంటి ఏకైక వ్యక్తి, అనేకమైనటువంటి డిగ్రీలు పిహెచ్డీలు చేసినటువంటి గొప్ప డాక్టర్ బిఆర్ అంబేద్కరు భారత రాజ్యాంగానికి రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్గా ఆయన తన యొక్క భుజస్కంధాల మీద వేసుకొని భారత రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు భారత రాజ్యాంగాన్ని రచించి, అనంతరం ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల కోసం వివిధ దేశాలలో నుండి ప్రజాస్వామ్యమైనటువంటి రాజ్యాంగాలను అన్నిటినీ స్టడీ చేసి, అధ్యయనం చేసి, మన దేశ ప్రజలకు కావాల్సినటువంటి హక్కులు ఏమి కావాలో హక్కులను అన్నిటిని కూడా పలాని పలాని వివిధ దేశాల నుంచి కొన్ని కొన్ని స్వీకరించి దేశానికి కావలసినటువంటి హక్కులను ఆయన మనకి సంపాదించి పెట్టడం జరిగింది. ఈరోజు ఎస్సీలు, ఎస్టీలు, బహుజనులు, అణగారిన వర్గాలు అనేక మందికి, ఓసీ అణగారిన వర్గాలు అందరికీ కూడా ఒక వెలుగు దీపంగా ఈరోజు రిజర్వేషన్లు లబ్ధి పొందుతా ఉన్నామంటే ఆయన ముందు చూపు ఆలోచనతోనే ఆ రోజు కల్పించడం జరిగింది. విద్య, ఉద్యోగ, రాజకీయ, సామాజిక అనేక విషయాలలో ఈరోజు అందరు కూడా దేశ ప్రజలు పురోగతి అభివృద్ధిలో ముందుకు పోతున్నారంటే ఆయన ముందు చూపుతోనే మనం ఈరోజు స్వేచ్ఛవాయువులు పీలుస్తూ ఉన్నాం. భారతదేశానికి సంబంధించినటువంటి విషయాలలో ఆయన అనేకమైన హక్కులు రాయడం, 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు భారత రాజ్యాంగాన్ని రచించి 1949 నవంబర్ 26 రోజు భారత రాజ్యాంగ సభ ఈరోజు ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి రోజు. ఆ ఆమోదించినటువంటి రోజునే అనేకమైనటువంటి మనకు సంబంధించినటువంటి భారత రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాలు కావచ్చు, ప్రాథమిక హక్కులు కావచ్చు, అనేకమైనటువంటి విధులు కావచ్చు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థ ఏ విధంగా ఉండాలని చెప్పేసి అనేకమైనటువంటి హక్కులు రాసి ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, అలాంటి ప్రజాస్వామ్య దేశం మన భారతదేశం కావడం గర్వకారణంగా ఉంది. ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కరు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆయన ఆశయాలను, ఆయన స్ఫూర్తిని మనం ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి జ్ఞానవంతమైనటువంటి సమాజాన్ని నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు 1949 నవంబర్ 26 రోజు భారత రాజ్యాంగ దినోత్సవం రోజు. కాబట్టి ఈ యొక్క భారతదేశం సర్వసత్తాక, సార్వభౌమ్య, లౌకిక, ప్రజాస్వామ్య, సామ్యవాద, గణతంత్ర రాజ్యంగా రూపొందించుకొని ఈ దేశ ప్రజలకు ఒక సుస్థిరమైనటువంటి పరిపాలనను అందించడం కోసం మరి అనేకమైనటువంటి విధానాలను రూపొందించినటువంటి గొప్ప సామాజిక విప్లవకారుడు, సామాజిక మార్పు కోసం కృషి చేసి ముందు చూపు ఆలోచనతో చేసినటువంటి గొప్ప ప్రపంచ యోధుడు doctor BR Ambedkar. Doctor BR Ambedkar ఈరోజు మనకు ఆ రోజు ఆయన తమ పిల్లల్ని సైతం కోల్పోయి ఈ దేశ ప్రజలే నా పిల్లలని భావించుకొని ఆయన ఒక అంటరాని కులంలో పుట్టి అంటరానితనంలో ఉండి ఆయన గతంలో జరుగుతున్నటువంటి అంటరానితనం, వివక్షత, కుల వివక్షత ఇవన్నిటి కూడా, నిరుద్యోగం, ఆకలి కేకలు, పేదరికం, వివక్షతలు ఇవన్నీ కూడా చవి చూసినటువంటి యోధుడు కాబట్టి అవన్నీ చూసి సమాజానికి చేయాలని చెప్పేసి ఆయన గొప్ప చదువులు చదివి సమాజానికి దిక్సూచిగా మారడం అనేది ఆయన జరిగింది. కాబట్టి ఆయన స్ఫూర్తితో ఆయన యొక్క విలువలు రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని ఈరోజు పరిపాలన చేయడం అంటే, ఈరోజు భారత పార్లమెంటు నడుస్తుందంటే భారత రాజ్యాంగం వల్ల. ఈరోజు పాలకులు, పరిపాలన, ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ యొక్క భారత రాజ్యాంగం మేరకే నడవడం జరిగింది. ఈ దేశ ప్రజలకు ఒక గ్రంథం, ఇప్పుడు తమ తమ సంబంధించినటువంటి మతాలకు గ్రంథం ఉంటుంది, కానీ ఈ దేశ ప్రజలకు భారత రాజ్యాంగం ఒక గ్రంథం. ఎవరికి ఏం అన్యాయం జరిగినా, ఎవరికి ఏం జరిగినా, హక్కులు ఎవరికి కాలరాసినా భారత రాజ్యాంగం మనల్ని కాపాడుతూ ఉంది. భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకుంటే ఈ దేశాన్ని మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. ఈ దేశాన్ని అభివృద్ధి చెందడానికి కారకులు అవుతాం. భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి. భారత రాజ్యాంగ విలువలను పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎవరైతే భారత రాజ్యాంగాన్ని విలువలను మరి పాటించకుండా విస్మరిస్తే వాళ్ళకు భారత రాజ్యాంగ విలువల పరిరక్షణ కోసం మనం పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తమ పిల్లలను సైతం కోల్పోయి ఈరోజు హక్కులు ఇవ్వడం జరిగింది. ఈరోజు వార్డ్ నెంబర్ నుంచి ప్రధానమంత్రి వరకు మనం పదవులలో ప్రజాప్రతినిధులుగా కొనసాగుతున్నామంటే ఆయన పెట్టినటువంటి ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి రాజకీయ అవకాశాలు, రిజర్వేషన్ల వల్లనే ఈరోజు మనం చిన్న జాబ్ నుంచి పెద్ద జాబ్ వరకు అందరు కూడా, కార్మికుల నుంచి కలెక్టర్ వరకు, మరి వార్డ్ నెంబర్ నుంచి పిఎం వరకు అందరు కూడా స్వేచ్ఛ వాయువులు ఇచ్చినటువంటి వ్యక్తి. అనేకమైనటువంటి హక్కులు ఇవ్వడం జరిగింది. మాట్లాడే స్వేచ్ఛ, అనేకమైనటువంటి స్వేచ్ఛ, బతికే స్వేచ్ఛ, జీవించే స్వేచ్ఛ, మరియు వివక్ష సంబంధించినటువంటి వివక్షలకు సంబంధించినటువంటి నిషేధం సంబంధించిన అనేకమైనటువంటి హక్కులు మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి భారత రాజ్యాంగ దినోత్సవం సంబంధించి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. కాబట్టి అందరు కూడా భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు జాతీయ న్యాయ దినోత్సవం కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా న్యాయ దినోత్సవం ఏ విధంగా ఎట్లా వచ్చింది కూడా మళ్ళీ ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. మరి 2015 సంవత్సరం అక్టోబరు 11వ తారీఖు నాడు బొంబాయిలో అంబేద్కర్ గారి విగ్రహానికి పునాది రాయి వేస్తున్న క్రమంలో మరి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక నవంబర్ 26, ఇప్పుడు వచ్చే నవంబర్ 26ను భారత రాజ్యాంగ దినోత్సవంగా డేగా ఆయన గెజిట్ను విడుదల చేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి 2015 నవంబర్ 26 నుంచి భారత ప్రభుత్వం నవంబర్ 26ను భారత రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి భారత రాజ్యాంగ విలువలను పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకుంటేనే మన దేశం బాగుంటుంది. ఆయన ముందు చూపు ఆలోచనతోనే చేసిండు కాబట్టి అందరికీ భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. భారత రాజ్యాంగాన్ని ఎవరైనా కాలరాస్తే భారత రాజ్యాంగం మేరకు ప్రమాణం చేసి పార్లమెంటు శాసనసభలలో ప్రజాప్రతినిధులుగా అయి ప్రజా సమస్యలను రాజ్యాంగానికి విరుద్ధంగా పనిచేసే వారి భరతం పట్టడానికి కూడా భారత పౌరులు మరి భారత రాజ్యాంగాన్ని పట్టుకొని అందరూ ముందడుగు వేసి భారతదేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. భారతదేశాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మహనీయుల యొక్క ఆశయాల స్ఫూర్తితో ఈ దేశాన్ని పురోగమ అభివృద్ధిలో ముందు తీసుకుపోవడానికి నేటి యువతీ యువకులు, విద్యావంతులు, బుద్ధిజీవులు అందరూ కృషి చేయాలని చెప్పేసి కోరుతూ మరోసారి అందరికీ జై భీమ్లు తెలియజేస్తూ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ Nune Suresh. జై భీమ్.